Hi friends, this is Meena. Welcome back to Meena styles. ఈరోజు lunch ఏంటంటే, నా lunch మేమిద్దరం ఉన్నాం, పిల్లలైతే ఊరెళ్ళారు. ఇంకా ఇద్దరి కోసమే కదా మధ్యాహ్నం చేద్దామని ఇంకా మధ్యాహ్నం స్టార్ట్ చేశాను. ట్వెల్వ్ అవుతుంది. ఇంకా పప్పు రైస్ అయితే పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా ఒక పూటకే కదా, నైట్ ఏదో ఒక చపాతీ ఏదో తినేస్తున్నాం కాబట్టి ఇంకా పప్పు ఇంకా ఎండుకారం వేయకుండా పచ్చిమిర్చితో చేద్దామని ట్రై చేశాను. పచ్చిమిర్చితో బాగుంటుంది, కానీ ఇంకా పిల్లలు ఉన్నప్పుడైతే పచ్చిమిర్చి ఘాటు ఉంది అది ఇది అనేసి అంటారు వాళ్ళు. అందుకే వాళ్ళు లేనప్పుడు ఇలా ట్రై చేద్దాం ఇద్దరమే కదా అని ఇలా చేస్తాను. ఇంకా ఇదైతే కందిపప్పు అయినా పెసరపప్పు అయినా నేను డ్రై రోస్ట్ చేస్తాను ఫస్ట్. పెంక పైన డ్రై రోస్ట్ చేసేసి మళ్ళీ అది క్లీన్ చేసి ఇంకా దాన్ని కడగను, డ్రై రోస్ట్ చేసేసి పక్కన పెట్టేసిన. దాంట్లోనే పచ్చిమిర్చి, బచ్చల కూర ఆకు అవన్నీ వేసేసిన. వేసేసి ఇంకా సాల్ట్, పసుపు అవన్నీ వేసి పెట్టేసిన. కారం ఉంది, పచ్చిమిర్చి ఉంది కాబట్టి ఇంకా ఎండు కారం ఏమి వేయలేను. ఇంకా అవి అక్కడ పెట్టేసి బట్టలు అయితే ముందే వాష్ చేసి పక్కన పెట్టేసిన, అవి ఆరేస్తున్నా. ఈరోజు ఆరేయాలి, ముందు రోజు ఇంకా ముందు రోజు తీసి సోఫా పైన వేసుకొని కూర్చున్నా. ఇంకా అవి టీవీ చూస్తూ అవి మడతేస్తున్నా. రెండు పొయ్యిల మీద, ఒక పొయ్యి మీద అయితే రైస్ పెట్టా, ఒక ఒక స్టవ్ పైన అయితే పప్పు పెట్టేసిన. ఇది టూ విజిల్స్, ఇది ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రైస్ అయిపోతుంది. ఇంకా ఆయన వచ్చేసరికి ఇల్లంతా ఎక్కడెక్కడ సెట్ చేసేసి వంట అయిపోతే తినేద్దాంలే అనుకొని ఇవైతే సర్దుతున్నా. ఇంకా బట్టలు రోజు ఇదే రెగ్యులర్ పని, ఇంక ఈ పని అవ్వగానే అది, ఆ పని అవ్వగానే ఇది. ఇంట్లోనే ఉన్నట్టే కానీ అసలు నిమిషం కూడా ఖాళీగా ఉండదు, ఎప్పుడు ఏదో ఒక వర్క్ ఉంటుంది. ఇక్కడ రైస్ అయితే అయిపోయింది, రైస్ అయిపోయింది, ఇంకా పప్పు కూడా అయిపోయింది. టూ విజిల్స్ వచ్చింది, ఆఫ్ చేసి ఇంకా పక్కన పెట్టేసిన. ఇంకా పప్పు రైస్ అయిపోయింది, రైస్ పక్కన పెట్టేసి ఇంకా పప్పుకైతే పోపు పెట్టేస్తున్నా. ఆయిల్, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ వేసి పోపు పెట్టేసా. పచ్చకూర పప్పులో మెంతులు వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవర్. మీరు కూడా ట్రై చేయండి, ఎప్పుడు వేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది మెంతుల ఫ్లేవర్. జీలకర్ర మెంతుల ఫ్లేవర్ నాకు చాలా ఇష్టం. కానీ అది ఇంకా పొడి కూడా ఉంటుంది నా దగ్గర ఎప్పుడు. ఆ పొడి వేస్తే పప్పు మొత్తం అదే స్మెల్ వస్తుంది, మా ఆయనకు నచ్చదు కాబట్టి ఉత్తి మెంతులు వేస్తాను నేను. అది పై పైన వేసుకొని ఇంకా నా నాకే వచ్చేటట్టు చూసుకొని వేసుకుంటా. చాలా బాగుంటాయి ఆ మెంతులు కూడా. ఆయిల్లో ఫ్రై అయ్యి కరకర ఉంటాయి, చాలా బాగుంటుంది. నేను అట్లనే ట్రై చేస్తాను, ఎప్పుడైనా అట్లనే చేస్తాను. ఇంకా జీలకర్ర, మెంతులు, ఆవాలు అవన్నీ వేసేస్తున్నా. అవన్నీ వేసేసి పోపు అయితే రెడీ చేసిన. దీంట్లో టమాటాలు అయితే నేను కుక్కర్లో పెట్టాను. కుక్కర్లో పెడితే టమాటా అసలు కనిపించకుండా పోతుంది, అందుకే దాన్ని పోపులో వేస్తాను. పోపులో వేస్తే కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉంటుంది. అట్లా నాకు తినడం ఇష్టం పచ్చి పచ్చిగా, అందుకే అట్లా పోపులోనే వేస్తాను ఎప్పుడు. ఇంకా పోపులో వేసేసి ఇంకా ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మంచి టమాటా కొంచెం పై పైన లేయర్ ఉడికి మంచి మగ్గుతుంది, అప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుంది.
పోపు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ పప్పు వేసిన, అది చాలా బాగుంటుంది టమాటా ఇట్లా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు. నేనైనా మా పెద్ద బాబు అయినా ఇట్లానే తింటాం. పప్పుచారులో అవి పప్పులో అవి టమాటాలు ఏరుకొని ఏరుకొని మరీ తినేస్తాం. నాకు అట్లా చాలా ఇష్టం. ఇంకా అది అయితే అయిపోయింది, పోపు అయిపోయింది. పప్పు దాంట్లో వేసేసి చాలా బాగుంటుంది. ఇట్లా పోపు ముందే పోపు పెట్టేసి అన్ని పప్పు ఆకుకూర అన్నీ వేసి పెడతారు. నాకు అట్లా ఇష్టం అనిపించదు. విజిల్లో ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుంది, గ్యాస్ అంతా పాడవుతుంది. అందుకే నేను అలా పెట్టాను. ఇదైతే ఇంకా మా ఆయన వస్తూ వస్తూ ఎగ్స్ తీసుకొని వచ్చిండు. ఉత్తి పప్పు అంటే పప్పు కర్రీ చేసిన రోజు ఆమ్లెట్, పాపడ పూట పూటకి ఏదో ఒకటి ఉంటుంది. అందుకే నేను పప్పు చేయ ఎక్కువ. ఉత్తి పప్పు తినాలనిపించదు కదా, అందుకే. ఇంకా ఇప్పుడు పప్పు తీసుకొచ్చిండు. ఉత్తి పప్పు పోదు, పెరుగు కొంచెం పోపు వేయు అన్నాడు. ఇంకా పోపు ఎందుకులే, ఎండ కొడుతుంది కదా, ఉత్తి ఆనియన్స్ వేసి పలచగా చేసేస్తా అంటే ఓకే అన్నాడు. ఇంకా ఆనియన్స్ వేసి దీన్ని వాటర్ వేసి కొంచెం చిలికి పెట్టేసిన చల్లలాగా. ఇక్కడైతే ఇంకా ఆమ్లెట్ వేస్తున్నా. ఆమ్లెట్ పిచ్చి మేమైతే. ఆమ్లెట్ రోజు ఒక రెండు మూడు సార్లు అయినా ఆమ్లెట్లు వేస్తూనే ఉంటాయి మా ఇంట్లో. ఇంకా పిల్లలకైనా మాకైనా. ఈ మధ్య ఇంకా ఆమ్లెట్ మంచిది కాదు కదా అని బాయిల్ ఎగ్ చేసి పెడుతున్నా పిల్లలకి. కానీ మేమైతే ఆమ్లెటే తింటాం ఎక్కువ. పప్పుకి, పప్పుచారుకి ఇట్లాంటి వాటికైతే కంపల్సరీ కావాలి కదా. మా ఇంట్లో అయితే ఇట్లానే చేసుకొని తింటాం. మీ ఇంట్లో ఏము ఆమ్లెట్ చేస్తారా, పాపడాలు వేయించుతారా? కామెంట్ చేయండి, చూద్దాం. కామెంట్స్ చేస్తే మాట్లాడుకుందాం. ఇంక ఇక్కడైతే ఆమ్లెట్ అయిపోయింది. ఇంకా ఆమ్లెట్లో కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి మిక్స్ అయితే ఇదంతా ఇట్లా కలిపిన తర్వాత ఎగ్స్ దీంట్లో కొడతాను. ఎగ్ ముందే కలిపేస్తే ఇంకా అవన్నీ కలవవు, ఉండలు ఉండలు అయిపోతుంది కారం. అందుకే ఇది మొత్తం కలిపిన తర్వాత ఎగ్స్ ఇట్లా చేస్తాను. ఎగ్స్ దీంట్లో వేసేసిన అయిపోయింది. ఇంకా ఆమ్లెట్ అయితే రెడీ అవుతుంది. ఆమ్లెట్ వేసేస్తున్నా. మీకు ఒక పొడుపు కథ అడుగుతాం అనుకుంటున్నా, ఎవరు ఆన్సర్ చెప్తారో చూద్దాం, ఎవరు ఫాస్ట్ కామెంట్ చేస్తారో చూద్దాం. మన దాంట్లో నీళ్ళలో పుడుతుంది, నీళ్ళలో వేస్తే చస్తుంది, ఏంటది? ఈరోజు పొడుపు కథ చెప్ ఈరోజు ఆన్సర్ చెప్పారనుకో, రేపు ఇంకా మంచి పొడుపు కథ ఉంది, ఇంకా దాన్ని కూడా అడుగుతాను, ఎవరు ఆన్సర్ చెప్తారో చూద్దాం. చాలా బాగుంటుంది ఆన్సర్, ఈజీగా ఉంటుంది, తెలుసుకోండి. ఇక్కడైతే ఇంకా ఆమ్లెట్ అయిపోతుంది. ఇంకా టూ ఎగ్స్ వేసాను, ఇద్దరికైతే టూ ఆమ్లెట్స్ వచ్చేసినాయి. ఇంకా రెడీ. ఇంకా అన్నీ పెట్టుకొని అన్నీ పెట్టేసిన. ఇంకా రైస్ పెట్టుకొని ఇంకా కీరా దోశ అయితే కామన్ అయిపోయింది మాకు, రెగ్యులర్గా తినేస్తూ ఉన్నాం. కొంచెం అన్నంకి ముందు తింటే రైస్ కొంచెం తక్కువ తింటాం కదా, అది కూడా కొంచెం డైట్ లాగా అవుతుంది కదా అని అలా చేసేస్తున్నాం మేము. అయిపోయింది మా lunch అయితే ఇలా గడిచింది. మీ lunch ఎలా ఉందో చెప్పండి.